ఛానల్లోకి స్వాగతం. ఉగాది తర్వాత తులారాశి వారికి 4 సమస్యలు రాబోతున్నాయి. అలాగే 3 శుభవార్తలు కూడా వారు వినబోతున్నారు. ఉగాది తర్వాత తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా వారి జీవితంలో వారు ఎదుర్కోబోయే ఆ 4 సమస్యలు ఏంటి, అలాగే ఎటువంటి 3 శుభవార్తలను వారు వినబోతున్నారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి తులారాశి వారు చేయవలసినటువంటి దేవతారాధన గురించి కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో 7వది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే తెలివితేటలు అధికంగా ఉంటాయి. ప్రజాకర్షణ, ప్రజాభిమానం కూడా వీరికి అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించాలి అనే తపన కూడా వీరికి అధికంగా ఉంటుంది. అలాగే ఎన్ని కోల్పోయినా కానీ ఏదో సాధించాలి అనే తపనతో నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. అపజయాలు చూసినా కానీ కృంగిపోయే మనస్తత్వం ఈ తులారాశి వారికి అస్సలు ఉండదు. అలాగే ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో మంచి నేర్పరులనే చెప్పుకోవాలి. అలాగే మేధావులుగా కూడా గుర్తింపు తెచ్చుకుంటారు. అయితే ఈ తులారాశి వారికి ఈ సంవత్సరంలో చూసినట్లయితే కనుక ఆదాయం 2గా, వ్యయం 1గా కనిపిస్తుంది. అలాగే రాజ్యపూజ్యం 1, అవమానం 5గా కనిపిస్తుంది. అలాగే ఉగాది తర్వాత వీరి యొక్క గోచార ఫలితాలను కనుక గమనించినట్లయితే వీరు ఊహించని విధంగా 4 సమస్యలు వీరిని వెంటాడబోతున్నాయి. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే ఈ తులారాశి జాతకుల యొక్క జీవితంలో ఈ సమయంలో చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆ సమస్యలు ఏంటి అనే వివరాలు కనుక చూసినట్లయితే ముఖ్యంగా వ్యాపారస్తులకి మీ యొక్క వ్యాపార భాగస్వాముల వల్ల మీరు నష్టపోయే ప్రమాదమైతే కనిపిస్తుంది. జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరమైతే కనిపిస్తుంది. ఎన్నో రోజులుగా వారితో మీరు కలిసి వ్యాపారం చేస్తున్న వారైనా సరే ఈ సమయంలో వారిచ్చే సలహాలు పాటించడం ద్వారా కావచ్చు, లేకపోతే వారు వినియోగదారులను ఆకర్షే విధంగా ఏవైనా మార్పులు చేద్దాం అని మీకు సలహా ఇవ్వటం మూలంగా ఆ యొక్క మార్పులను మీరు కలిసి చేయటం ద్వారా కావచ్చు, మీరు నష్టపోయే ప్రమాదం అయితే కనిపిస్తుంది. ఏ నిర్ణయం తీసుకున్నా కానీ 1కి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అంటే వారు కావాలని మిమ్మల్ని మోసం చేయకపోయినా కానీ వారి వల్ల మీకు నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా తులారాశి జాతకులు మాత్రం వ్యాపారస్తులు జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క ఆర్థిక నష్టానికి తోడు వ్యాపారంలో లాభాలు తగ్గిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి అతి జాగ్రత్త అనేది ఈ యొక్క ఉగాది తర్వాత మీ యొక్క జాతకంలో చాలా అవసరమనే చెప్పుకోవాలి. ఇక ఈ యొక్క తులారాశి వారు వారి జీవితంలో ఎదుర్కోబోయే రెండవ సమస్య గురించి చూసినట్లయితే భార్యాభర్తలకి విభేదాలు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. తులారాశి వారు స్త్రీలైనప్పటికీ పురుషులైనప్పటికీ మీ యొక్క జీవిత భాగస్వామితో మీకు చాలా పెద్ద సమస్య రాబోతుంది. అంటే వారితో చిన్న చిన్న గొడవలే పెద్దగా మారే ప్రమాదమైతే కనిపిస్తుంది.
ఇవి మీ యొక్క బంధాన్ని విచ్ఛిన్నం చేసే ప్రమాదం కూడా ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అది తగ్గించుకోవటం అనేది కూడా మీ చేతుల్లోనే ఉంటుంది. గొడవ తీవ్రత పెరగకుండా మధ్యలోనే ఆపడానికి మీరు ప్రయత్నం చేయండి. వారు ఒకవేళ కోపంగా ఉన్నట్లయితే తర్వాత వారికి నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేయండి. కోపంగా ఉండి వారు అరుస్తూ ఉంటే మీరు కూడా అదేవిధంగా అరుస్తూ ఉంటే కనుక సమస్య తీవ్రత పెరిగి అది మీ బంధాన్ని విచ్ఛిన్నం చేసే ప్రమాదం ఉంది కాబట్టి తులారాశి వారు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మూడవ సమస్య విషయానికి వచ్చినట్లయితే కనుక ఈ తులారాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారి యొక్క తోటి ఉద్యోగస్తుల వల్ల కొన్ని ఇబ్బందులను కొని తెచ్చుకుంటారు. ముఖ్యంగా వారు మిమ్మల్ని నెగిటివ్గా చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తారు. మిమ్మల్ని విరోధులుగా భావించే మీ యొక్క తోటి ఉద్యోగస్తులే మీ యొక్క పతనానికి ఈ సమయంలో నాంది పలకబోతున్నారని చెప్పుకోవటంలో ఎటువంటి ఆశ్చర్యం కూడా లేదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మీరు జాగ్రత్తగా నడుచుకున్నట్లయితేనే ఈ యొక్క ప్రమాదం నుండి బయటపడగలుగుతారు. ఏ పొరపాటు చేసి, ఏ తప్పు చేసి వారికి అవకాశం ఇవ్వకండి. అలాగే వారిని ఓ కంట కనిపెడుతూ ఉండండి. అలాగే అందరితో సత్సంబంధాలు కలిగి ఉండటానికి ప్రయత్నం చేయండి. అంతేకాని ఒకరితో కయ్యానికి కాలు దువ్వితే అది మీకు ప్రమాదకరంగా సూచించబడుతుంది. అనవసర వాగ్వాదాల జోలికి, అనవసర వాదనల జోలికి అస్సలు వెళ్ళకండి. అది ఈ సమయంలో మీ యొక్క జీవితాన్ని అతలాకుతలం చేస్తుంది. కాబట్టి ఈ విషయంలో తులారాశికి చెందిన ఉద్యోగస్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక నాలుగవ సమస్య ఏమిటి అంటే కనుక ఈ తులారాశి వారు అధిక పెట్టుబడుల జోలికి మాత్రం ఈ సమయంలో అస్సలు వెళ్లకూడదు. అధిక పెట్టుబడుల జోలికి వెళ్లే ముందు మీరు ఏదైతే వ్యాపారం కానీ ఏదైతే పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారో దాంట్లో అనుభవం మీకైనా ఉండాలి, లేకపోతే మీరు ఎంచుకునే వ్యాపార భాగస్వాములకైనా ఉండాలి. అటువంటి నిర్ణయం తీసుకోండి. అంతేకాని మీరు అనుభవం లేని వ్యాపారం జోలికి వెళ్లి అధిక పెట్టుబడి పెడితే మాత్రం ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో కూడా తులారాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. ఈ విధంగా 4 సమస్యలు ఉగాది తర్వాత మిమ్మల్ని వేధించబోతున్నాయి. ఏ నిర్ణయం తీసుకున్నా కానీ ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఆవేశపడి మీరు నిర్ణయాలు తీసుకుంటే అది మీ యొక్క జీవితాన్ని నాశనం చేస్తుంది. కాబట్టి ఈ విషయంలో తులారాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మీరు వినబోయే 3 శుభవార్తల విషయానికి వస్తే కనుక ఎంతో కాలంగా వివాహ ప్రయత్నాలు చేస్తున్న తులారాశి వారికి ఈ సమయంలో చక్కటి సంబంధం మీ ముందుకు రావటం అనే అంశం అయితే కనిపిస్తుంది. ఎన్నో రోజులుగా మీరు వివాహాన్ని వాయిదా వేస్తూ వస్తున్నారు. ఒకవేళ సంబంధాలు వచ్చినా కానీ ఏదీ కూడా మీకు సంతృప్తికరంగా లేదు. అటువంటి మీ యొక్క జీవితంలో ఈ సమయంలో మీకు నచ్చే జీవిత భాగస్వామి మీ జీవితంలోకి అడుగు పెట్టబోతున్నారు. ఆ సంబంధం మీకు అన్ని విధాలుగా నచ్చటం, అతి త్వరలో డేట్ ఫిక్స్ చేసుకోవటం, పెళ్లి జరిగిపోవటం, ఈ యొక్క శుభవార్త అనేది మీకు మీ కుటుంబ సభ్యులకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక పరీక్షలు రాసి ఉత్తీర్ణత కోసం ఎదురుచూస్తున్న తులారాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మంచి ఉత్తీర్ణత సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఆశించిన దానికంటే కూడా ఎక్కువగా ఫలితాలు మీకు అనుకూలంగా రాబోతున్నాయి. ఈ యొక్క గుడ్ న్యూస్ అనేది మీకు మీ కుటుంబ సభ్యులకి కూడా ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఈ విధంగా ఉత్తీర్ణత సాధించడంతో పాటు మీ యొక్క భవిష్యత్తుకు మీరు బంగారు బాట వేసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ విధంగా పరీక్షలు రాసి ఉత్తీర్ణత కోసం ఎదురుచూస్తున్న వారికి చక్కటి ఫలితాలైతే దక్కబోతున్నాయి. ఇక మూడవ శుభవార్త ఏమిటి అంటే కనుక ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో వారి యొక్క జీవితంలో ఎన్నో రోజులుగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో ఉన్నటువంటి తులారాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో అద్భుతమైతే జరగబోతుంది. ఇన్ని రోజులు మీకు ఎటువంటి ఉద్యోగమైతే కావాలని ఎదురు చూస్తున్నారో అటువంటి ఉద్యోగం కంటే మంచి ఉద్యోగమే మీకు దొరకబోతుంది. అలాగే అద్భుతమైన అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. ఏ నిర్ణయం తీసుకున్నా కానీ ఆలోచించి నిర్ణయం తీసుకోండి. కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. ఖచ్చితంగా అది మీకు మేలు చేస్తుందని చెప్పటంలో ఎటువంటి ఆశ్చర్యం కూడా లేదని చెప్పుకోవాలి. ఈ విధంగా తులారాశికి చెందిన ఉద్యోగార్థుల యొక్క జీవితంలో కూడా అద్భుతమైన అవకాశాలు ఈ సమయంలో రాబోతున్నాయి. 3 శుభవార్తలైతే వీరు వినబోతున్నారు. అలాగే ముఖ్యంగా 4 సమస్యలు రాబోతున్నాయి కాబట్టి వాటి నుండి ఏ రకంగా బయటపడాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాల గురించి కూడా తెలుసుకున్నాం. అలాగే మీరు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి, ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి తులారాశివారు గోమాత సంరక్షణ కోసం మీకు వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. గురు దక్షిణామూర్తిని పూజించండి. అలాగే అమావాస్య పౌర్ణమి రోజుల్లో గోమూత్రాన్ని ఇంట్లో చల్లుకోండి. అలాగే దాన ధర్మాలు చేయండి. ముఖ్యంగా దాన ధర్మాలు చేయటం వల్ల మీరు అద్భుతమైన పుణ్య ఫలితాలను పొందుకుంటారు. మీ జీవితంలో ప్రతికూలంగా ఉన్న ప్రతి అంశం కూడా అనుకూలంగా మారుతుంది. మరెన్నో శుభ ఫలితాలనైతే మీరు పొందుకుంటారు. అనాథలకి, అభాగ్యులకి, అవసరాల్లో ఉన్నవారికి, అలాగే చదువుపై ఆసక్తి ఉండి చదువుకునే స్థాయి లేని విద్యార్థిని విద్యార్థులకి ఈ విధంగా మీకు ఎవరైనా అవసరాల్లో ఉంటే సహాయం చేయండి. అనారోగ్య సమస్యలతో బాధపడుతూ చికిత్స తీసుకోవటానికి డబ్బు లేని వారికి కూడా మీ వంతుగా మీరు సహాయం చేయండి. అది మీకు ఎంతో పుణ్య ఫలితాన్ని అందిస్తుంది. మీ జీవితంలో ఇంకా ఎన్నో సక్సెస్లను కూడా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, ఉగాది తర్వాత తులారాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, వారు ఎదుర్కోబోయే 4 సమస్యలు ఏంటి, అలాగే ఆ సమస్యల నుండి బయటపడటానికి వారు ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే వారు వినబోయే 3 శుభవార్తలు ఏంటి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.